అండ్ జానీ మాస్టర్తో కూడా మీకు అంటే క్లాష్ ఏం రాలేదు ఒకసారి వాళ్ళ గురువుని వాడు అన్నందుకు మీరు అవును జానీ మాస్టర్ గారు అని పిలిచేవారు ఏం మాట్లాను నేను జానీ నేను ఎలక్షన్లో నుంచి ఉంటున్నా ప్రెసిడెంట్గా అంటే జానీ మాస్టర్ గురువు గారు ప్రకాష్ అంటే మాస్టర్ మాస్టర్ అంటూ ఉంటారు వాళ్ళు విద్య నేర్పించారా అంటే నాకు అది జానీ ఎక్కడో నేర్చుకుని వచ్చాడు పాపం కాకపోతే ఎప్పుడు ప్రకాష్తోనే ఉండేవాడు సో ఆ ప్రకాష్ని నేను అడిగేవాడిని యూనియన్ భ్రష్టు పెట్టిపోతుంది ఇన్ని మాట్లాడితే ప్రెసిడెంట్ నువ్వు నుంచో అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు నేను ఏ పదవిలో నుంచో నాకు ఇష్టం ఉండదు ఆయన నుంచోమంటే నుంచోలేదు ప్రకాష్ నా మాట అంటే రాఖీ ఇంకొకసారి ఈ మాట మాట్లాడితే కరెక్ట్ కాదు అన్నాడు ఆపేశాను ఆపేసి నా వారానికి జానీ మాస్టర్ ఫోన్ చేసి గురుగారు వస్తున్నాను ఇంటికి వస్తున్నాను దా అన్న పాల్ మాస్టర్ని కూడా రమ్మన్నాను జానీ వస్తున్నాడు రాయా నాకు పాల్ మాస్టర్ బాగా ఫ్రెండ్ మన డాన్స్ మాస్టర్లో మే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వచ్చాడు వచ్చిన తర్వాత జానీ చెప్తూ వస్తే జానీ మాట నువ్వు ప్రెసిడెంట్గా వచ్చావు ప్రకాష్ నా బెస్ట్ ఫ్రెండ్ కానీ ప్రకాష్ మాట వద్దు అన్నాడు కనుక నేను నీకు మాట ఇస్తున్నాను ఎలక్షన్ల నుంచో ప్రచారం చేయను అలా మాటల్లో మాటల్లో జానికి ఆనందం వేసి వాడేందు ప్రకాష్ గాడు అన్నాడు పాటు పని వచ్చాడు పాటు పడుకో అన్నాడు ఓ లెగే అన్నాడు ఎంటూ వాళ్ళ గురుని రే అంటాడు అని షర్త్ పట్టుకున్నాను అంటే ఇంకోసారి తాటి మీ గురువు నా ఫ్రెండు ఇక్కడ మాట తప్పాడు మీ గురువు మళ్ళా ప్రెసిడెంట్గా నుంచి ప్రెసిడెంట్గా ప్రకాష్ కూడా మళ్ళా నామినేషన్ వేశాడు ఏయనన్నవాడు వేసావు జాని వేయి అన్నా నేను ఇంకా వేయలేదు వేస్తున్నాడు సో నేను జానికే సపోర్ట్ చేస్తున్నా పాల్ మాస్టర్ పెద్దోడా నేను ప్రకాష్ గడికి సపోర్ట్ చేస్తాను సో మీరు మీరు ఒకటిగా ఉండండి పాల్ నేను జానీకి మాట ఇచ్చాను జానీతోనే ఉంటాను నేను అది ఆనందం ఎక్కువైపో ఆడేది బచ్చాగడ్ మాస్టర్ ప్రకాష్ గడ దానికి కొట్టేసాను వాళ్ళు లేదు షాక్ అయ్యే ఏమన్నారు నువ్వు ఏమన్నావు పెద్దవాడి అన్న నేను ప్రకాష్ అరే నీ గురువే కదా రాకీ శత్రువునైనా నువ్వు తిట్టినా ఒప్పుకోడు మేమందరం ఫ్రెండ్స్ ఉంది నీ కోసం పెద్దోడు ఒంటరిగా వచ్చేసి నీ కోసం సపోర్ట్ చేస్తా ఉంటే నువ్వు అలా అనకూడదంటే వెళ్ళిపోయి జానీ రెండో రోజు ఫోన్ చేసి మాస్టర్ గారు సారీ క్షమించండి అన్నారు చెప్పు జానీ అన్నా చెప్పు నానా తండ్రి అంట నన్ను క్షమించండి నేను ఇంటికి వస్తున్నాను ఇప్పుడు రా రానా వచ్చాడు వచ్చి ఇప్పుడు కౌగులించుకొని మిమ్మల్ని బాబాయ్ అని పిలుస్తాను ఏనాన్నాను లేదు మా నాన్న చనిపోయాడు మా నాన్న ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నాను అన్నాడు చాలా ఆనందం వేస్తుంది తర్వాత ఒకరోజు ఇంకా ఏది కొట్ చంప మీద కొట్టిన దానికి నన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఎందుకు కొట్టాను ఓహో తను అర్థం చేసుకున్నాడు ఆ బిడ్డ సో అక్కడి నుంచి ఒకరోజు పానీపూరి సినిమా షూటింగ్ జరుగుతుంటే బాబాయ్ రంజానికి మీరు పిన్ని పిల్లలు అందరూ మన ఇంటికి భోజనానికి రావాలని వస్తాను అన్నాడు ఎక్కడ బాబాయ్ షూటింగ్ అన్నాడు ఏదో ఏదో మాల్లో జరుగుతుంది సాంగ్ జరుగుతుంది అక్కడికి వచ్చాడు కూర్చున్నాడు కాసేపు మధ్యాహ్నం బ్రేక్ భోజనం టైం చేద్దాం రా అన్న కాదు బాబాయ్ మీరు రాండి అనేసి ఆ షో పెద్ద కాంప్లెక్స్ అది లోపలికి తీసుకెళ్ళాడు మా సైట్ చూపించాడు కుర్తా పైజామా పదివేలు ఎంతో డబ్బులు అక్కడ కట్టేసాడు బా బాబాయ్ మీకు నచ్చింది ఏంటి ఏంటన్నా మాట ఈ డ్రెస్తో రంజాన్కి ఇంటికి రావాలి మీరు చెప్పులు దొరకలేదు అది రెడీ చేసి మన ఇంటికి పంపించాడు నర్సింహని వాళ్ళు జానీది ఉంటారు సో నా లైఫ్లో మర్చిపోయాడు జానీ ఎవరు చేస్తారమ్మా ఈ కాలంలో ఎందుకంటే వాడు చాలా మంచివాడాడు కోపమే కానీ శనిక కోపమే అంటే కోపం అంటే ఏం లేదు నా ప్రేమిస్తాడు అందరినీ మోసం చేస్తే బాధపడతాడు నేనా లెఫ్ట్ అండ్ రైట్ ఆడేస్తాను ఆ బిడ్డ కొంచెం ఓపిక పడతాడు అట్లా జాని నాకు బట్టలు పెట్టి చెప్పులు కిరుచొప్పులు కొనిచ్చి పంపించి ఆ డ్రెస్ వేసుకొని నేను రంజాన్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ పాదాలు మొక్కితే మొక్కద్దు అంటాడు జాని మొక్కడు అంటే ముస్లిమ్స్లో వాళ్ళకొక సాంప్రదాయం ఉంటుంది సో లేదు జాని నువ్వు ఏం మాట్లాడతావు వద్దు మాస్టర్ గారు నేను పాదాభివనాలు చేసుకుని భోజనం కాడ జాని నాతో కూర్చొని నాకు వడ్డిచ్చి అది నా లైఫ్లో మర్చిపోను జానీలో ఆ గొప్ప గొప్పతనం చూశాను నేను జానీకి డ్యాన్స్ నేర్పలేదు నా దగ్గర డ్యాన్సర్గా చేశాడు చెప్తాడు అప్పుడప్పుడు నాకు అన్నం లేదు గురువుగారు అన్నం లేని టైంలో మీరు వచ్చి నుంచుంటే ఎవరు అవి కుర్రాడని చెప్పి సాంగ్లు వేస్తే ఆ సాంగ్ డబ్బులతో నేను రెంట్ కట్టుకొని అన్నం తిన్నాను చాలు నాకు అది చాలు అంతే అది జానికి ఇప్పుడు నేను ఏదైనా నాకు బాధ ఎక్కువ బాధ వచ్చింది అనుకో ఏడిపోతే జానికి ఫోన్ చేస్తాను ఏదైనా జానీ అంటే గురుగారు ఎలా ఉన్నా ఏంటి